తాగండమ్మా, తాగండి, బాగా పుయ్యండమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, ఇంటి ఓనర్ ఎక్కడా?
నేనే ఇంటి ఓనర్ని.
సారీ అండి, రేషన్ చూసి నేను వేరేదా అనుకున్నా.
No problem.
To let board పెట్టారు, పోర్షన్ ఏదైనా ఖాళీగా ఉందా?
యా, కావలసినంత ఖాళీ ఉంది, విత్ ఆల్ ఫెసిలిటీస్. కమాన్. ఇదే నా ప్యాలెస్. ఇది కిచెన్, ఇది బాత్రూమ్. ఈ కిటికీ తెరిస్తే సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కూడా కనిపిస్తాడు. ఇది బెడ్.
అక్కడ వర్షం వస్తుందా?
అది బయటే పడుతుంది. మనం పైకి వెళ్తే నక్షత్రాలు కూడా కనిపిస్తాయి. అప్పుడప్పుడు నేను ఇలా వస్తుంటా.
ఎందుకు?
రెంట్ తీసుకోవడానికి రావాలి కదా.
అద్దెంతండి?
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు వేల ఐదు వందలు మాత్రమే.
చాలా ఎక్కువ చెప్తున్నారు.
నేను అసలే మనిషిని చాలా తక్కువ. నేను పెరగాలంటే ఆ మాత్రం రెంట్ వద్దా? మీరేం చేస్తుంటారు మేడం?
నేను బ్యూటీషియన్ని. ఇక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందులో ఏం చేస్తారు?
మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం. ఇలా ముడతలవి ఉంటే వాటిని మసాజ్ చేసి నున్నగా చేస్తాం. ఇంకా ఇలాంటివి చాలా చాలా చేస్తాం.
అర్థమైంది, అర్థమైంది, చేసుకోండి.
ఈ చెక్కలేంటి?
ఆ చెక్కలా నేను తీసి బయటపడేస్తాను మేడం. ఆ ఇంతకీ మీ పేరేంటి?
కన్యాకుమారి, ముద్దుగా కన్యా అని పిలుస్తారు.
నేను కూడా అలా పిలవచ్చా?
ఓ తప్పకుండా.
ఆ కన్యా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఫ్యామిలీనా? ఛీ, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, స్టిల్ బ్యాచులర్ని.
పెళ్ళే కాలేదా? నేను బ్యాచులర్నే.
ఇదిగోండి అడ్వాన్స్.
ఓకే ఓకే, ఇంక మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి.
Thank you.
Kanyakumari lorry service. Lorry మందేనా?
కాదు, ఒకసారి ఆ లారీ ఓనర్కి ముడతలు పోగొట్టా. అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ. అతడి కోసం అయ్య బాబోయ్, ఒక అబ్బాయి గురించి.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఎల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఏమండి, ఓసారి నిలబడండి.
ఏంటి మానస ఇది దేవుడికిచ్చినట్టు?
భలేవారండి, పతియే ప్రత్యక్ష దైవం అన్నారు కదా, అందులోనే ఈరోజు మన పెళ్లి రోజు.
అవునా?
నన్ను ఆశీర్వదించండి.
దీర్ఘ సుమంగళి భవ. సహధర్మచారిణి అంటే మీనింగ్ తెలియకపోయినా ఆ పదానికున్న వెయిట్ నీ వెయిట్ అంత ఉంటుంది మానస. ఈ మ్యారేజ్ డే రోజుని నీకేం కావాలో కోరుకో మానస.
ఏమడిగినా ఇస్తారా? అయితే విడాకులు ఇవ్వండి.
విడాకులా?
సరదాగా అన్నానులేండి. ఏదైనా సినిమాకి తీసుకెళ్తారా?
అలాగే.
సార్,
నమస్కారం అండి.
ఎవరు నువ్వు?
Reliance bill collector.
నువ్వు బిల్లు కలెక్టర్వేనా భీమవరం కలెక్టర్వేనా మాకేం తడి పొట్టదు. ఎందుకు వచ్చావో పుసుక్కుని చెప్పి.
మీ దగ్గర సెల్ ఉందా?
ఆ ఉంది, హైడ్రోసెల్. ఏం కావాలా? మేము మ్యారేజ్ డే జరుపుకుంటున్నాం, ఎల్లవయ్యా.
నేను మీకోసం రాలేదు, మానస గారి కోసం. మానస, మాను, మా
నా పెళ్ళంతో నీకేంటి పని?
చిన్న కనెక్షన్ గురించి మాట్లాడాలి.
కనెక్షన్?
యా, కనెక్షనే. ఉంచుకుంటుందో తెంచుకుంటుందో తేల్చుకోవాలని వచ్చా. మానస.
ఎవరండి? ఏం కావాలంట?
నీతో కనెక్షన్ మ్యాటర్ మాట్లాడాలంట.
ఏం connection?
Cell phone connection.
Phone connection?
ఆ ఏమ్మా, మా ఫోన్ ఏమన్నా ఫ్రీగా వచ్చిందనుకున్నావా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇంతవరకు బిల్ కట్టలేదు. ఇప్పటి వరకు నీ బిల్ ఎంత వచ్చిందో తెలుసా? పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల?
యా.
అంత బిల్లు వచ్చేలా ఎవరితో మాట్లాడేవే?
నేనెవరితో మాట్లాడలేదండి.
పెద్ద పట్టిద్దురండి. నువ్వు మాట్లాడకుండా బిల్ వేయడానికి మాకేమైనా సరదానా? ఒక్క వైజాగ్ పద్దెనిమిది వేలు మాట్లాడినావు. ఇదిగో ప్రూఫ్.
వైజాగా?
ఎస్.
అర్థమైందే, నువ్వు పెళ్లి చేసుకోవాలని మిస్ చేసిన నీ బావ వైజాగ్లోనే కదా ఉంటాడు.
అవును.
అదన్నమాట మ్యాటర్. మనిషివి నా దగ్గర ఉన్న మనసు ఆడి దగ్గర ఉంది. అందుకే ఫోన్ లో రోజు మా దెబ్బ కబుర్లు ఆడేసుకుని ఉంటారు.
ఇది ఆ టైప్.
అబ్బబ్బే, అదేం లేదండి.
ఇంకేం మాట్లాడుకో. ఇందాక విడాకులెమ్మంటే అదేదో జోక్ చేసావనుకున్నాను, అది నీ మనసులో మాట అన్నమాట.
మీకేమన్నా పిచ్చా? అలాంటిదేం లేదంటే వినిపించుకోరే.
పిచ్చి నాకదే, నీకు ప్రేమ పిచ్చి, మీ బావ పిచ్చి, ఆడితో ఫోన్ లో మాట్లాడే పిచ్చి. నరికేయాల నిన్ను. అయిపోయావే నా చేతిలో.
రక్షించండి,
ఆడంటే నిన్ను రక్షించేది? ఏంటి
కాపాడండి,
కాపాడతా,
అతుకుపోయావేంట్రా?
కాపాడండి, కాపాడండి.
బాగా కాపాడతా.
పొట్టిగాడంటే నిన్ను కాపాడేది?
అదృష్టం మానస రూపంలో హత్తుకుంటుంటే మధ్యలో వీడోడు. ఎవడ్రా? సార్ సార్ సారీ సార్, మీరు ఇచ్చిన మానస అడ్రస్ రాంగా.
ఈ రోజు నా చేతిలో నీ
నేను వెళ్ళాల్సింది మధురా నగర్ మానస ఇంటికా.
నీ బావతో అన్ని సొల్లు కబుర్లాడి నీకేం సంబంధం లేదంటావా?
Okay sir, okay sir, సారీ సార్, మా వాళ్ళు పొరపాటున రాంగ్ అడ్రస్ ఇచ్చారు.
Wrong address?
అవును సార్, జరిగిందంతా తూచ్ అనుకుని మర్చిపోండి.
మర్చిపోవాలా?
యా.
ఇన్నాళ్ల మా కాపురంలో నాకు పిల్లలు కూడా పుట్టించలేని గొట్టంగాడు కూడా నన్ను అనుమానించేలా చేసావు కదరా.
Gujarat number one engineering university Sankalchand Patel university.
నీ ఇంట్లో అసలు అందమే లేదురా.
రాయ్, ఏంట్రా వాగుతున్నావు?
డాడీ, చైత్ర, డాడీని వదలండి, వదలండి.
ఒక్క నిమిషం ముందు అబద్ధం చెప్పాన్రా, అందమంతా నీ ఇంట్లోనే ఉంది. ఎవరికెంత కసుందో తీర్చుకొని వచ్చేయండ్రా.
డాడీ, డాడీ, వదలు, వదలు.
రా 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 రా, నీ డ్యూటీ నువ్వు చేసుకో, తప్పు లేదు. నా పెళ్ళాం కేసులో వేలు పెట్టి నా గురించి తెలుసుకోకుండా ఈ ఊర్లో అడుగు పెట్టి నేనంటే భయపడే ఈ జనం ముందు నా మీద చెయ్యి వేశావు, అది తప్పు. చూడు చూడు, నువ్వేం పోలీసోడివిరా? కిలోమీటర్ పరిగెత్తేసరికి ఒంట్లో ఓపిక చచ్చిపోయిందా?
కాశీ, నొప్పి ఒక్కరోజు తెలిస్తే చాలదు. నువ్వు మూడు రోజులు జైల్లో ఉన్నావు. అది జీవితాంతం మన ఇంట్లో బందీగా ఉండాలి. కట్ర తాళి.
ఎక్కడికి పోతావే?
ఆ దుర్మార్గుడి నుండి తప్పించుకుని నా దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత నీకు తెలిసింది.
ఇంతకీ ఏ ఊరన్నావు?
అదేదో పార్వతీపురం దగ్గర నర్సీపురం అటబా, అంతేనా?
ఒరే శర్మ గారు, ప్రయాణానికి సిద్ధం చేయరా.
బా, ఊరు చాలా పెద్దదిలా ఉంది, ఎక్కడైనా ఎతుకుతాం.
రే శర్మ గారు, నడవడానికి కాళ్ళు, తిరగడానికి ఓపిక రెండు ఉన్నాయి కదా.
ఏంటి ఐసులా పోనే. ఏయ్, బా కిరసనాలు పోసేసుకుంటున్నాడు. ఏయ్, ఆగా. ఏయ్, ఏం మనిషివే నువ్వు? ఆగు, ఆగు.
నీకన్నా పిచ్చా?
కింద పడ.
పక్కకు జరగా. నువ్వు దీవా వీడియో తీస్తా, వీడియో తీస్తావా నన్ను?
నేను చచ్చిపోతాను.
ఏయ్ నీ ఆగవా,
ఏయ్, మాట్లాడుతున్నాడు కదా, ఆగలేవా?
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
చెప్తే ఆరుస్తారా తీరుస్తారా? నా సావు నన్ను సావనివ్వండి.
అమ్మో,
నీ అయ్యా చచ్చేదో చెప్పేసావు, మాకు క్లారిటీ ఏడిసిద్ది. ఏరా నువ్వు పత్తి రైతువా?
కాదు, వరి రైతుని.
వరికి పురుగు పట్టిందా?
కాదు, పంట కూడా బానే పండింది, డబ్బు కూడా చేతికొచ్చింది.
పంట పండితే పండగ చేసుకోవాలి, ఈ సావులేంట్రా? బావా నువ్వేం డీల్ చేయి, నేను వెళ్ళి చైత్ర గురించి తెలుసుకొని వస్తాను.
ఇప్పుడు చెప్పు అంకుల్, ఏంటి నీ ప్రాబ్లం?
నేను వాడికాడ అప్పు తీసుకున్నాను,
డబ్బులు వచ్చాయన్నావు కదా, ఇచ్చేయి.
ఇచ్చేద్దామనే నిన్ను అనుకున్నాను. ఆడసలు పుచ్చుకోనే లేదు.
ఎందుకు, వడ్డీ ఎక్కువైందా?
వడ్డీ మాట పక్కన ఉంచే, ఆడ అసలు అసలే వద్దన్నాడు.
మంచిదేగా, డబ్బులు మిగిలాయి.
ఏటి మిగిలేది? సిక్కంతా ఇక్కడే ఉంది. ఊరు అమ్మోరు పండుగ మొదలై మూడు రోజులు అయింది.
అయితే
ఏటైతే ఆడి దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు అందరి ఇంటి ముందుని రోజుకు ఒక డ్రామా వేస్తున్నాడు. అదిగో టెంట్ కూడా రెడీ అయిపోయినదే.
టెంట్ వేస్తే
అది నీకు టెంట్ లాగా ఉందా? నాకు పాళ్ళలాగా ఉంది. అర్థం కాలేదా? రా చూద్దుగానే. అదిగో చూడు, ఇదిగో ఇది పరిస్థితి. నేను నీడింటి ముందు వేసినారు, ఇవాళ నా ఇంటి ముందు వేస్తున్నారు. ఏవే ఆ కిరసనాయల డబ్బా అట్టుకురా.
ఎవడ్రా బాబు, జనాలు సావకముందనే సమాధి లెక్కిస్తున్నాడు.
ఎందరెందరో మహానుభావులను పొట్టన పెట్టుకున్నవు శ్మశానమా, నీకు ఇసుమంత అయినను జాలి లేదా? ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మొచ్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. ఎన్నాళ్ళీ చల. ఆహా, హార్మోనియం పద్యం రక్తి కట్టే సమయంలో దగ్గి డిస్టర్బ్ చేశావు కదురా ఎద్దవ్వా.
వంకెతకలేనమ్మా, డొంకెట్టుకెలాడిందట. పద్యం మర్చిపోయినని ఒప్పుకోవచ్చు కదా.
ఏమే సాంఘిక నాటకాల హీరోయిన్, ఇంత గొప్ప హరిశ్చంద్ర నాటకములో నా పక్క, అది నా పక్క చంద్రమతి వేషమంటే మాటలా? నాకే.